అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు నెల్లూరులో మైపాడు గేట్ దగ్గర ఆర్ఆర్ కన్వెన్షన్ నందు నెల్లూరు జిల్లా క్యాటరర్స్ అసోసియేషన్ నాలుగవ వార్షికోత్సవం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు, మా క్యాటరర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఉప్పాల వరదరాజులు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కమిటీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి నలుమూలల నుంచి కూడా అందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈరోజు ఈ సమావేశంలో అన్ని అంశాల గురించి మేము చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కూడా మా అందరికి కూడా నెల్లూరు జిల్లాలో క్యాటరింగ్ యజమానులందరికీ కూడా సూచనలు, వారు మాకు మార్గదర్శకంగా నిలబడి ఏ విధంగా ముందుకెళ్ళాలా, సమస్యలను ఏ విధంగా అధిగమించుకోవాలని చెప్పనేసి మాకు ముఖ్యంగా వాళ్ళు మాకు చాలా మంచి మంచి విషయాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా క్యాటరింగ్ యజమానులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలా బాధాకరమైనటువంటివి. ఇప్పుడు ప్రస్తుతం ఈ పోటీ ప్రపంచంలో అందరూ కూడా బాధలు దిగమింగుతూ రూపాయి వచ్చినా రాకపోయినా కూడా ఎటోగట నిలబడి ఏదో చేయాలా, నిలబడాలా అని చెప్పనేసి చాలా బాధ బాధలతో ఈరోజు క్యాటరింగ్ యజమానులు ఉన్నారు. కొంతమంది పెద్దలైతే చాలా కొంతమంది క్యాటరింగ్ యజమానులు అయితే చాలా సంతోషంగా ఆనందంగా పది రూపాయలు నాలుగు రాళ్ళు సంపాదించుకొని ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఈరోజు నిత్యం పెరుగుతున్న ధరలు, ఆ ధరల నియంత్రణలో మనం రేట్లు ధరలు పెరుగుతున్నాయి కానీ క్యాటరింగ్ ధరలు పెరగ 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 పెంచుకోలేకపోతా ఉన్నాం. అది అది ముఖ్యమైన అంశంగా మేము ఈరోజు చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ క్యాటరింగ్ రంగాన్ని పరిశ్రమగా గుర్తించాలని చెప్పనేసి మేము రాబోయే రోజుల్లో దీన్ని మా ఆంధ్రప్రదేశ్ క్యాటరర్స్ అందరం కూడా దీన్ని ఒక ఉద్యమంలాగా తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి మా సమస్యలను విన్నవించి మా క్యాటరింగ్ని ఒక పరిశ్రమగా గుర్తించండి, మాకు కూడా సబ్సిడీతో కూడినటువంటి రుణాలు కానీ మాకు కానీ అందిస్తే మేము కూడా ఈ క్యాటరింగ్ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళి మా క్యాటరింగ్ని మేము కూడా బాగు చేసుకొని పది మందికి ఉపాధి కలిగించేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ క్యాటరింగ్లో దాదాపు ఒక ఇరవై రకాల రంగాలు దీంట్లో ఈ క్యాటరింగ్ని నమ్ముకొని బతుకుతూ ఉన్నాయి. ఒక క్యాటరింగ్ చేస్తున్నారు అంటే దాదాపు ఒక పెళ్లి జరిగితే ఒక ఐదు వందల మంది ఆ క్యాటరింగ్ ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు, బతుకుతూ ఉన్నారు. కాబట్టి ఈ క్యాటరింగ్ రంగాన్ని కానీ ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వం క్యాటరింగ్ రంగానికి అండగా నిలబడి ఈ విధంగా సబ్సిడీతో కూడిన రుణాలు కానీ ఇప్పిస్తే క్యాటరింగ్లో మా మా ఉండే క్యాటరింగ్లో ఉండే వాళ్ళందరూ కూడా బాగుంటారని చెప్పనేసి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సమావేశంలో ఈ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడంలో కూడా మా జిల్లా అధ్యక్షులు వినయ్ గారు కానీ, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు కానీ అందరూ కూడా పరస్పరం సహకరించుకొని ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా చేశాము. అందరూ కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉండే క్యాటరింగ్ యజమానులందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయడం జరిగింది. ఇంకా కూడా ముందు ముందు కూడా కొత్త కొత్త సభ్యత్వాల్ని ఏర్పాటు చే చేర్చుకుంటాము. ఎవరైనా ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను, ఎవరైనా క్యాటరింగ్ యజమానులు ఎవరైనా ఉంటే మా ఈ అసోసియేషన్లో మీరు సభ్యులుగా ఉంటే మీకు విధమైనటువంటి కొత్త కొత్త విషయాలు మీరు తెలుసుకో తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఎవరు కూడా నేను గొప్ప, నాకు అన్నీ తెలుసు అనుకునే దానికి లేదు. ఈ క్యాటరింగ్ రంగమే కాదు, ఏ రంగంలో అయినా కూడా ఒక నిరంతర విద్యార్థిలాగా భావించుకుంటేనే ఏ రోజుకు ఆ రోజు కొత్తగా మనం అన్నీ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఇటువంటి ఈ అసోసియేషన్లో కానీ మీరు సభ్యులుగా ఉంటే కొత్త కొత్త విషయాలు మనకి పెద్దల ద్వారా తెలుస్తూ ఉంటాయి, వారి ద్వారా మాకు తెలుస్తుంటాయి, మేము మీకు తెలియజే తెలియపరుస్తూ ఉంటాము. ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా ఈ అసోసియేషన్ ద్వారా మీకు తీర్చేదానికి కూడా మేము ముందుకుంటాం. కాబట్టి అందరూ కూడా మా క్యాటర్ అసోసియేషన్లో సభ్యులుగా చేరండి, రాష్ట్ర అసోసియేషన్లో కూడా సభ్యత్వం పొందండి. ఒక ఐదు వేల రూపాయలు కానీ కట్టి సభ్యత్వం కానీ స్టేట్ కమిటీలో కానీ సభ్యత్వం పొందారంటే రేపు ఫిబ్రవరిలో జరగబోయే ఒక పెద్ద స్టేట్ మీటింగ్లో కూడా మనకి ఆ సమావేశానికి ఎటువంటి రుసుము లేకుండా ఐదు వేల రూపాయలకి ఐదు వేల రూపాయలు విలువ చేసే మనకి ఒక కిట్టు కూడా మనకి ఆ రోజు అంది అందించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలి రావాలని చెప్పనేసి సభ్యులుగా చేరాలని చెప్పనేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంచి ఆకలి మీద ఉన్నారు. Okay, thank you very much.
దగ్గర కుక్ ఉన్నాడు రెగ్యులర్గా చేసే అతను. అయినా కానీ నేను మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటా, అట్లయితేనే చేస్తాం.
కానీ ఆలోచించండి అది. అంటే రేటు ఎవరి రేటు వాళ్ళది, నేనేం కాదంటలేదు. నేనైతే నెల్లూరులో ఇంతవరకు చేయలేదు, నెల్లూరులో చేయలేదు, తిరుపతి చేశాను, గుంటూరు జిల్లాలో చేశాను, ఒంగోలు చేశాను, అన్ని అన్ని చోట్ల చేశాను. మళ్ళీ హైదరాబాద్లో మనకు రేట్లు బాగా వస్తాయి. కానీ హైదరాబాద్లో అడిగేది ఏమడుగుతారు, మన మీరు పదిహేను వందలు అంటున్నారు, ఏం పెడతారని అడుగుతారు. అట్లా ఉంటుంది అది. కాకపోతే రేట్లు మీరు అసోసియేషన్ అసోసియేషన్లో అసోసియేట్ అయ్యి రేట్లు తగ్గించద్దు, కస్టమర్ లబ్ధి పొందుతున్నాడు, అది ఆలోచించండి. అది నాకు ఈ అవకాశం ఇచ్చిన వినయ్ గారికి, వేదిక పెద్దలందరికీ నమస్కారం.
అని చెప్పి చెప్తా ఉన్నాను. అంటే ఒక అసోసియేషన్లో చేరితే నేను చాలా చాలా మంది ఫోన్లు చేశాను మీటింగ్ గురించి రమ్మని చెప్పని. ఏ మీటింగ్ పోయినా మీకేం పని పాట లేదు, నీకు ఎప్పుడు మీటింగ్లు అంటుంటావు, దానివల్ల ఏం ఉపయోగం అని చెప్పని అడిగిన వాళ్ళకి సమాధానం చెప్తున్నా. అంటే ఈ అసోసియేషన్ వల్ల ఏం ఉపయోగం అంటే మీకు ఏం ఉపయోగం ఉంటుంది? ఇబ్బంది కలిగిన రోజు అసోసియేషన్ ఉపయోగపడే రోజు ఏం ఉపయోగపడిందో తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ అమర్ క్యాటరింగ్ అన్న ఉన్నాడా లేదా అమరన్న, ఇక్కడ అమరన్న అమరన్న లారీలో రైల్వే కోడూరులో క్యాటరింగ్ చేయడానికి పోతా ఉంటే దురదృష్టవశాత్తు అక్కడ ఒక పెద్ద యాక్సిడెంట్ అయింది. దానిలో ఒకరిద్దరు కూడా ప్రాణాలు పోయి ప్రాణాలు పోయిన పరిస్థితి అయిపోయింది, చనిపోయారు ఒక ఇద్దరు కూడా. ఆయన చాలా బాధలో ఉన్నాడు. ముందు మన చంద్ర గారికి ఈ విషయం తెలిసింది. తర్వాత నాకు వినయ్ గారు ఫోన్ చేశారు, ఈ విధంగా నేను బయట ఉన్నాను, నీకు ఏదైనా అవకాశం ఉంటే కొద్దిగా హెల్ప్ చేయగలవా అన్నాడు. వెంటనే నేను నా మాస్టర్లు తీసుకు, నాకు ఇక్కడ ప్రోగ్రాంలు ఉన్నాయి, అయినా కూడా నా మాస్టర్లు తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆల్రెడీ చంద్ర గారు ముందుగా వెళ్ళి ఉన్నాడు, నేను పోయినాను. ఎందుకంటే మన మన కుటుంబ సభ్యుడు, మన క్యాటరింగ్ అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యుడికి ఆపదలో ఉన్నాడు, పోవాలా. అదే అంతకుముందు ఈ అసోసియేషన్ ఏది లేకపోతే అమర్ ఎవరో రాము ఎవరో. ఈరోజు అసోసియేషన్ ఉంది కాబట్టి ఎన్ని చేయగలుగుతున్నాం. అదేవిధంగా మన విజయవాడలో వరదలు వస్తే ఒక లారీ లారీ ఆహార పదార్థాలు తీసుకోపోయి క్యాటర్ అసోసియేషన్ తర్వాత ఒక లారీ నిండా సామాన్లు తీసుకోపోయి అక్కడ వరదల్లో ఎవరైతే ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి క్యాటర్ అసోసియేషన్ తర్వాత తరఫున సాయం చేయడం జరిగింది. అంతకుముందు లేవు కదా. ఏం ఉపయోగం మీ అసోసియేషన్ ద్వారా ఏం ఉపయోగం అంటే ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం తలుచుకుంటే ఈ మధ్య మధ్యలో వచ్చిన ఈ చిన్న చిన్న చేపల్ని నామరూపాలు లేకుండా చేయొచ్చు. చిన్న చిన్న చేపలంటే అట్టదుడ్డాలుగా చేస్తా, వందది అరవైకి డెబ్బైకి చేస్తా, అంటే నష్టాన్ని చేసేవాళ్ళు. అంటే పది రూపాయలు ఆదాయం వచ్చినా ఓకే నేను సంతోషిస్తా, పది రూపాయలు మిగిలిందయ్యా అనేవాళ్ళు కూడా సంతోషిస్తా. అంటే ఇది కాంట్రవర్సీ గురించి కాదు చెప్తున్నా నేను. అంటే ఎంతో కొంత ఆదాయానికి అయితే చేయాలి. కస్టమర్ని ఆదాయపరచడం కోసం మనం చేయాల్సిన అవసరం లే. మన కుటుంబం కోసం, మన కోసం మనం బతకాలి. కానీ మనం నష్టపోయి కస్టమర్ని బాగుపరిచేదానికి మనం బతకబల్లే. ఈరోజు మనం చేసే పొరపాట్ల వల్ల కస్టమర్ కింగ్ అయిపోతున్నాడు. కస్టమర్ ఆల్వేస్ కింగే, దాంట్లో కాదనం. ఎందుకంటే కస్టమరు మనకి పెడుతున్నాడు, మనం తింటున్నాము, మనం కష్టపడుతున్నాం, చేస్తున్నాం. కానీ మనము మనం దిగజారిపోయి, మనం అట్టడుగున దిగజారిపోయి, మనం అప్పుల పాలైపోయి కస్టమర్ని మనం రాజుని చేయాల్సినంత అవసరం లే. న్యాయంగా పోతాము, ఎటువంటి కష్టం పడుతుంటాము, పాలు కాస్తాము, పాలు ఇరిగిపోతాయి, మళ్ళీ పాలు తీసుకొచ్చి కాయాల. ఇట్లాంటి ఇట్లాంటి లాసులు వంద ఉంటాయి, కానీ అవి అవతల తెలియదు. ఈ రోజు ఈ రోజు ఏదో మనం బాగుపడిపోతున్నాము, లేకపోతే ఏదో విధంగా మనం అబద్ధాలు చెప్పేసి అవతల వినయ్ వంద చేస్తానాడా, నేను యాభై చేస్తా, ఎందుకంటే ఈ ప్రోగ్రాం నేను చేసి తీరాలా, నాకు పేరు రావాలా, నాకు పేరు వచ్చిందో లేదో తర్వాత సంగతి. ఈరోజు నష్టపోయేది ఎవరు, బాగుపడేది ఎవరు? నేను అందుకనే నేను దాదాపు ఒక మూడు సంవత్సరాల నుంచి చాలా కామ్గా బయటికి రాకుండా, నాకు ఫోన్ వస్తేనే నా రేటు వంద వంద అయితేనే చేస్తా, లేకపోతే గమ్ముకుంటా. నాలుగు కేటరింగ్లు చేసినా కూడా నాలుగు వందలు ఉంటుంది చాలు, తింటే తింటా లేకపోతే లేదు. కానీ మనం దిగజారిపోయి మనం ఎప్పుడైతే రేట్లు దిగజారుతామో అవతల వాళ్ళకి మన కస్టమర్ కూడా లోకు అయిపోతాం. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ఎవరన్నా నా మాటలు బాధ పెట్టుంటే మీరు బాధపడినా పర్వాలా, నేను ఇట్టే చెప్తా నేను, ఎందుకంటే మనం బాగుండాలని చెప్తున్నా, అంతేగాని మీరు వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొద్దిగా బాగా బాగా చేసే వాళ్ళే వచ్చున్నారు. కొంతమంది బయట చెప్తున్నా, పాపం వాళ్ళ గురించి కొన్ని కొన్ని విషయాలు తెలిస్తే బాగా వస్తుంటుంది. పోటీకి పోయి వంద రూపాయలు యాభై రూపాయలు చేసి ఎవరికి చెప్పుకోలేక లేక బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకు ఆ పోటీకి పోయి ఆయనకి ఒక వెయ్యి మంది చేస్తే ఆయనకి ఐదు లక్షల రూపాయలు కస్టమర్కి ఆదాయం, కానీ మనకు ఐదు లక్షలు లాస్ కదా. కాబట్టి ఇకనైనా కూడా మన క్యాటరింగ్ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈరోజు వెయ్యి రూపాయలైనా రెండు వేలైనా మనం చేయగలుగుతున్నాం అంటే ఈరోజు అసోసియేషన్ వాళ్ళ సహకారం వల్లే కదా, స్టేట్ అసోసియేషన్. ఈరోజు రకరకాల ఐటమ్స్ కానీ, రకరకాల చాట్లు కానీ, ఢిల్లీ ఢిల్లీ చాట్లు అని, తర్వాత ఏదేదో చెప్పేవాళ్ళు అప్పట్లో. ఏదో కొంతమంది కొద్దిగా నెల్లూరులో ఒక నలుగురు ఐదుగురే తీసుకొచ్చి పెడుతున్నారు ఐటమ్స్. ఈరోజు ఓపెన్ అయిపోయింది. మనలో సత్తా ఉండి మనం జెన్యున్గా చేసుకోగలిగితే ఏ ఐటమ్ అయినా కూడా మన కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం. దానికి కారణం అసోసియేషనే. అసోసియేషను ఈరోజు కొద్దిగా తగ్గారు కదా. నెక్స్ట్ ఐదో వార్షిక వార్షికోత్సవానికి నాకు తెలిసి నెల్లూరులో మన హేమంత్ అన్నాడు, అన్న వెయ్యి మంది ఉన్నామన్నా మన వాళ్ళు అని చెప్పని అన్నాడు. వెయ్యి మంది ఉంటే కనీసం వంద మంది లేరు.
ఇంకా మనం సభ్యుల్ని చేర్చుకోవాలా, అందరికీ తెలియపరిచి మన అసోసియేషన్ బలం ఎంత పెంచుకుంటామో మనం కూడా అంత బలంగా ఉంటాము. పోటీతత్వం పెరుగుతుంది. ఈ కస్టమర్లు దోపిడీ ఏదైతే ఉంటుందో దానికి అడ్డుకట్టేసేదానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇంకా మనం ఈ విధంగా అమాయకత్వంగా మన ఇగోలకు పోయి మనం లైమ్ లైట్లో ఉండాలా, మన బ్రాండ్ పబ్లిక్లోకి రావాలని చెప్పని మనం చిన్న చిన్న ప్రెస్టేజ్లు పోయినంత కాలం కస్టమర్ మనం దోచుకుంటానే ఉంటాడు, మనం దో దోపిడీకి గురవుతానే ఉంటాము. లాస్ట్కి మన జోబీ.
కానీ కాదు, భారతదేశంలోనే మనకి ఆర్థిక వ్యవస్థ బలోపేతంగానే ఉండటానికి కారణం, జిఎస్టీ రావడానికి కారణం కూడా మన వివాహ వ్యవస్థ. వివాహ వ్యవస్థ ద్వారానే లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇది జగమెరిగిన సత్యం. ఇంత చేస్తూ కూడా ఈ క్యాటరర్స్ ఎవరు కూడా కేవలం ఆ రోజున వండటం, పంపించడం, భోజనం పెడతాం, మంచి పేరు తెచ్చుకోవడమే కానీ అందరం కలిసికట్టుగా ఉండి మనం ఒక దీన్ని ఇండస్ట్రీగా గుర్తించాలి ప్రభుత్వం. క్యాటరింగ్ రంగాన్ని, ఆతిథ్య రంగం, ఇది కూడా భోజనం పెట్టి ఆతిథ్యం ఇస్తున్నాం అందరికీ. దీన్ని క్యాటరింగ్ రంగాన్ని కూడా గవర్నమెంటు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇండస్ట్రీగా గుర్తించాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క సంఘటితం చేస్తూ వీళ్ళందరినీ కూడా బలోపేతం చేసి సంఖ్యాబలం పెంచి గవర్నమెంట్కి మా ద్వారా కూడా ఆదాయం ఇంత వస్తుంది అని మేము తెలియపరిచి తద్వారా మేము గవర్నమెంట్ని కోరుతోంది అదేను. మరి కేవలం ఉద్యోగం అంటే సాఫ్ట్వేరు తర్వాత ఏసీలో కూర్చునేదే కాదు, అంతకంటే ఎక్కువగా ఈ రోజున మీకు మరి ఈ క్యాటరింగ్ రంగంలో అయినా హోటల్స్ రంగంలో అయినా ఇవాళ మాస్టర్ షెఫ్ ఐదు లక్షల నుంచి పది లక్షల నెలకు డ్రా చేస్తున్నారు జీతం. ఒక వంటవాడు అనే పదం అంటే మరి ఏం చెప్తాం మరి? కాబట్టి ఈ రంగంలో కూడా, ఈ ఆతిథ్య రంగంలో ఎన్నో మంచి పోస్టులు ఉన్నాయి, ఎంతోమందికి చక్కటి ఉపాధి ఉంది. కాబట్టి ఈ రంగం డెవలప్ అవడానికే ఈ అసోసియేషన్ ద్వారా తద్వారా సేవాభావంతో మా దగ్గర పనిచేసిన వర్కర్స్ కానీ, మా క్యాటరింగ్ రంగంలో ఉన్నటువంటి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ పిల్లల్ని కూడా చదివి ఎంతోమందిని చదివిస్తున్నాం. ఆ రకంగా మేము ఈ అసోసియేషన్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళడానికే ఇటువంటి ప్రతి జిల్లాలో కూడా ఈ సమావేశాలు పెట్టి ఈ సమావేశాల ద్వారా అందరినీ కూడా ఏకతాటి మీద తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. నూతన సంవత్సరం ప్రారంభం రెండు వేల ఇరవై ఆరు ఈ ఐదో తారీఖున ఈ సంవత్సరం స్టేట్ అసోసియేషన్ తరఫున నెల్లూరు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి మా మీటింగ్ జరిగింది. తద్వారా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
క్యాటరింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఈరోజు మేము మైపాడు గేట్ సెంటర్లో ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్ నందు మా ఆత్మీయ సమావేశం జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశానికి స్టేట్ వైడ్ ఫౌండర్స్ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ విచ్చేసి మాకు వాళ్ళ విలువైన సమాచారం, మాకు సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ క్యాటరింగ్ అసోసియేషన్ని బలోపేతం చేసేదానికి ఇది ఒక వేదికగా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది నాలుగవ ఆత్మీయ సమావేశంగా మేము ఇక్కడ ప్రోగ్రాం చేశాము ఈ- ఈరోజు ఇక్కడ. ఈరోజు మాకు సహకరించిన స్పాన్సర్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కళ్ళు మాకు ఈ ప్రోగ్రానికి సహకరించిన ప్రతి ఒక్క క్యాటరింగ్ యజమానులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే సంక్రాంతి, కనుమ అన్ని పండుగలు బాగా చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా ఈ సంవత్సరం అందరూ బాగుండాలని, వ్యాపారాలు ఉన్నతంగా జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మంచి ఆకలి మీద ఉన్నారు. Okay, thank you very much.
మన అసోసియేషన్ మీటింగ్ ద్వారా కలుస్తున్నామంటే ఎంతో సంతోషం. మన నెల్లూరులో ఇంచుమించుగా ఒక వెయ్యి క్యాటరింగ్లు దాకా ఉన్నాయి. దాంట్లో మనం ఒక నూట ఎనభై మంది వరకు మెంబర్స్గా ఒక గ్రూప్ ఫామ్ చేసాం. అందరినీ అసోసియేషన్గా గత ఏడు రోజుల నుంచి ప్రతి ఒక్కరం కాల్ చేసి రండి రండి అని పిలుస్తున్నాం. ఇది మనందరిది, ఏ ఒక్కరిది కాదు. ఏ రోజైనా ముందు రోజు రాబోయే తరాలకి ఒకప్పుడు ఎలా ఉండింది, ఈ రోజు ఎలా ఉంది, రేపు ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. మనందరం కలిసికట్టుగా ఉంటేనే రేపు రోజు ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే ముందుకు వెళ్ళగలం. రేట్స్ కానివ్వండి, మన కష్టాలు కానివ్వండి, ఎవరికైనా ఒక ప్రాబ్లం అయినా కూడా. ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా సరే ఒక చిన్న అగ్గిపుల్ల కూడా తీసుకోండి, ఒక్కటిగా ఉంటే పటక్క నుంచి అగ్గిపెట్టి మొత్తాన్ని ఎంచగలమా? ఒక్కసారి ఎవరు ఒకరు ఆలోచించుకోండి. పెద్దోళ్ళు ప్రతిసారి చెప్తున్నారు.
అలాగే ఎస్ఏఎం క్యాటరింగ్ మహేష్ గారిని కూడా మన విశ్వం గారు శాలువాతో సత్కరించడం జరుగుతుంది. వారు కూడా ఈరోజు లైఫ్ మెంబర్గా జాయిన్ అవుతారు. క్యాటరింగ్ మనోజ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. వారు కూడా ఈరోజు లైఫ్ మెంబర్గా జాయిన్ అవడం జరుగుతుంది. వారికి కూడా మన
సార్ ఇటు చూడండి.
మనోజ్ గారు లైఫ్ మెంబర్షిప్ అమౌంట్ ఇస్తున్నారు.
హలో, ఈ దాన్ని టోటల్ నెల్లూరు జిల్లా మొత్తం ఈ బాడీని మళ్ళీ కొత్త బాడీగా చూపిస్తాము. మీ బాడీ అన్ని ఇరవై ఎనిమిది జిల్లాల్లో అసోసియేషన్ పెడుతున్నాము. ఈ ఇరవై ఎనిమిది జిల్లాల అసోసియేషన్ ఇట్లా పలనాడు, గుంటూరు, విజయవాడ అన్ని అసోసియేషన్లు ఏర్పాటు ఈ టూ మంత్స్లో మేము మొత్తం రెడీ చేస్తాము. అప్పట్లో మీ నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున కూడా సహాయ సహకారాలు అందించాలా.
నెక్స్ట్,
అట్లానే ఈ రోజున మనకి ఈ అసోసియేషన్లో కూడా లైఫ్ మెంబర్స్ చేరారని చెప్పి అన్నారు. మీకు ఈ నెల్లూరు జిల్లా తరఫున మనకి కంగ్రాట్స్ సార్.
ఈ రోజున స్టేట్ వైడ్ అసోసియేషన్లో లైఫ్ మెంబర్గా జాయిన్ అయ్యేదానికి మనకి ఎస్కేఎం క్యాటరింగ్ అధినేత రాజు గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. వారు ఈరోజు లైఫ్ మెంబర్గా జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. వారికి మన బైసన్ కిరణ్ గారు శాలువా కప్పి సత్కరిస్తారు.
Sir one second sir. Sir అట్టే అట్టే పట్టుకో, శాలువా పట్టుకోండి సార్. సార్ ఒక్క నిమిషం సార్. Sir right sir.
అలాగే ఆర్ఆర్ క్యాటరింగ్ అధినేత మన నెల్లూరు జిల్లా క్యాటరింగ్ అసోసియేషన్ సెక్రటరీ గారు, వారు కూడా ఈరోజు లైఫ్ మెంబర్గా జాయిన్ అవ్వడం జరుగుతుంది.
Sir Ramu sir సెంటర్కి రండి సార్. సార్ సార్ ఒక నిమిషం సార్, శాలువా పట్టుకోండి సార్. సార్ ఒకసారి శాలువా శాలువా పట్టుకోండి.
అలాగే చంద్ర క్యాటరింగ్ అధినేత చంద్ర గారిని మన హరిణి హోటల్ పెంచలయ్య గారు శాలువాతో సత్కరిస్తారు. మైలి క్యాటరింగ్ రాజశేఖర్.
సార్, ఇటు తిరగండి.
అలాగే
హలో,
ఇంకెవరైనా లైఫ్ మెంబర్స్గా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు చెప్తే మేము స్టేజ్ మీద అనౌన్స్ చేస్తామండి.
కానీ ఈ రోజున మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ నెల్లూరు జిల్లా క్యాటరింగ్ వాళ్ళు చేస్తుంది ఈ ఫంక్షన్లో ఇంతమంది లైఫ్ మెంబర్స్కి చేరటం మా ఫౌండర్స్ తరఫున కూడా శుభాకాంక్షలు. Very much sir.
వారికి మన మన స్టేట్ ప్రెసిడెంట్ గారు వరదరాజులు గారు సెలవుతో సత్కరిస్తున్నాం.
సాయి బాలాజీ క్యాటరింగ్ చిలకలూరుపేట రవి కుమార్ గారు, వీరు కూడా లైఫ్ మెంబర్ అవుతున్నారు. ఒక్క నిమిషం పిలుస్తున్నాను.
దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై లక్షల వరకు ఉన్నాయండి. ఇలా ఏ అసోసియేషన్లో కూడా లేవండి. కానీ ఫౌండర్స్ మాత్రం ఒక్క రూపాయి కూడా ఎవరిది ఖర్చు పెట్టకుండా మొత్తం మా ఖర్చులతో మేము అన్ని ఊళ్ళు తిరుగుతున్నామే కానీ అసోసియేషన్ ఖర్చు అనేది ఒక్క రూపాయి కూడా మేము చేయలేదు. రేపు పొద్దున ఈ లైఫ్ మెంబర్స్ అందరికీ ఆ రోజున ఘనంగా ఉంటుందో రేపు ప్లేస్ ఆ ప్లేస్లోనే ఫంక్షన్ చేసేటట్టు చూస్తున్నాము. వరదరాజు గారు చెప్తారు ఒక్కసారి.
ఇప్పుడు లైఫ్ మెంబర్స్గా జాయిన్ అయిన అండి, నెల్లూరు జిల్లా నుంచి మేమందరం లైఫ్ మెంబర్స్గా జాయిన్ అవ్వడం జరిగింది.
ఫౌండర్ మెంబర్స్ అందరం, స్టేట్ ఫౌండర్ మెంబర్స్ అందరం చాలా ఆనందిస్తున్నాం. లైఫ్ మెంబర్గా మీరు అందరు చేరినందుకు ధన్యవాదాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చిలకలూరుపేట గణపవరం నుంచి ఇద్దరు
అలాగే విష్ణు క్యాటరింగ్ అధినేత విష్ణు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారు కూడా ఇప్పుడే మనకి సమాచారం ఇచ్చారు. లైఫ్ మెంబర్గా
వీరంతా నెల్లూరు జిల్లా లైఫ్ మెంబర్స్గా చేరారండి. వీరందరికీ మా ఫౌండర్స్ తరఫున ధన్యవాదాలు. అట్లానే ఇంకా చేరేవాడు కూడా ఉన్నారంట, రావాల్సిన వాళ్ళు వస్తున్నారు, కొద్దిగా దారిలో ఉన్నారు.
మన ఉత్సాహం చూసి చిలక.
పోతురాజు క్యాటరింగ్ పోతురాజు గారు వారు కూడా రావాలి.